Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు స్క్రీన్ మీద చూసే వీడియో వచ్చేసి నిన్న బుధవారం రోజు మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ నుంచి వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని గొర్రెలు కొన్నారు, ఎంత ధర పడింది, వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. సో కాకపోతే ఫస్ట్ మనకు కాల్ చేసేటప్పుడు బ్రదర్ ఎలా మనల్ని అప్రోచ్ అయ్యారు ఏందనేది దాని గురించి ఒకసారి మాట్లాడుకుంటూ గొర్రెలు చూపించుకుంటూ మాట్లాడుకుందాం. సో బ్రదర్ వచ్చేసి మనకు ఫస్ట్ టైం కాల్ చేసినప్పుడు అన్న మనకు గొర్రెలు కావాలా అన్నది మాత్రమే చెప్పాడు. అంటే ఎన్ని గొర్రెలు కావాలా, ఎలాంటి గొర్రెలు కావాలా అనేది అయితే చెప్పలేదు. సో సరే, బుధవారం రోజు వచ్చారు. ఆయన మన అడ్రస్ చెప్పాను, మా ఇంటికాడికి వచ్చినాక పికప్ చేసుకునేసి మన కార్లోనే వెళ్ళాం. సో the ఆ పల్లెల్లో ఎక్కడైతే గొర్రెలు ఉన్నాయో అక్కడ దగ్గరికి వెళ్ళగానే అప్పుడు చెప్పారనమాట, ఎలాంటి గొర్రెలు కావాలా, ఎన్ని గొర్రెలు కావాలంటే నాకు ముప్పై నుంచి యాభై గొర్రెలు కావాలా, నచ్చితే యాభై గొర్రెలు కావాలా, లేదంటే ముప్పై గొర్రెలు తీసుకుంటాం అనేటట్టుగా చెప్పారు. సో సెకండ్ ఆప్షన్ వచ్చేసి ఎలాంటి గొర్రెలు కావాలా అనేసి అడిగాను ఆయన్ని. సో అక్కడ చెప్పింది ఆయన మొదటి రెండో ఈతలో ఉండాలన్న గొర్రెలు, అలాంటి గొర్రెలు కావాలన్నారు, లేదంటే కొద్ది పెద్ద సైజు ఉండే గొర్రెలు కావాలనేసి చెప్పారు. సో ఆ రెండు కట్టలు ఒకే దగ్గర ఉన్నాయి. ఆయనకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో, ఆయన ఎలాంటి గొర్రెలు కావాలనుకున్నారో ఆ రెండు గొర్రెలు పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి నేరుగా ఇక్కడ తీసుకుని పోయాను. ఇప్పుడు స్క్రీన్ మీద చూసేటివి మీరు కొనేశారు ఇవి. సో ఫస్ట్ ఇదే కట్ట చూపించాను, అన్న ఈ కట్ట చూడండి ఫస్ట్ ఒకసారి, దాని తర్వాత మళ్ళీ మొదటి ఈత రెండో ఈత ఉండే గొర్రెలు చూద్దామని చెప్పాను. సో కట్టకాడికి వెళ్ళి చూడగానే స్ట్రక్ అయిపోయారనమాట, అంటే అక్కడికే లాక్ అయిపోయారు. ఇద్దరు వచ్చారు అన్నలు, ఇద్దరికి కూడా బాగా నచ్చింది కట్ట. సో బేరం చెప్పేటప్పుడు ఏంటంటే చాలా పైకి చెప్పారనమాట. సో ఊహకు అందనంతగా చెప్పారు. అన్ని సూడి గొర్రెలు ఇవి, యాభై ఒక్క గొర్రెలు. సో ఆ ధరలు చూసి విన్న తర్వాత సరే అది మొదటి ఈత రెండో ఈత గొర్రెలు ఆ కట్ట చూపించాను అంటే అది చూపించాను. సో అది కూడా నచ్చింది అన్నకి. సో అది ఎందుకు వదిలేసామంటే మొదటి ఈత రెండో ఈతలో ఉండేటివి మొత్తం డెబ్బై మూడు గొర్రెలు ఉన్నాయి. అవి డెబ్బై మూడులో యాభై గొర్రెలు దాకా మొదటి ఈత రెండో ఈతలోనే ఉంటాయి, అలాంటి గొర్రెలు ఉన్నాయి. సో అవి మొత్తం కట్టకట్ట కొనాలనుకున్నారు. బడ్జెట్ డబ్బులు లెక్క పెట్టేటప్పటికి మనకు చాలటం లేదు. సో అందువల్ల అనేసి ఆ కట్టను వదిలేసాం. సో తర్వాత ఈ కట్టని మళ్ళీ ఇప్పుడు యాభై ఒక్క గొర్రెలు ఇవి. ఈ కట్టను బేరం చేసిన తర్వాత బేరం చేసేటప్పుడు ధర కుదరలేదు. ఆయన చాలా పైకి చెప్పారు, వీళ్ళు చాలా కిందకి చెప్పారు. సో ఫైనల్గా చూసుకుంటే కుదరలేదు ఈ కట్ట. సో ఇది కట్ట వదిలేసి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళాం. అప్పుడు ఏం చెప్పారు, అన్న నాకు ఇరవై వేల్లో ఇరవై ఒక్క వేల్లో అలా ఇరవై మూడు వేలు లాస్ట్, అంతకుమించి నేను ఎక్కువ పెట్టలేను, అలాంటి గొర్రెలను చూపించండి అన్నారు. సరే అనేసి అక్కడికి తీసుకుని పోయాను. అక్కడికి తీసుకుని పోయినాక ఒక రెండు మూడు కట్టలు చూపించాను. ఒక కట్ట వచ్చేసి ఇరవై ఎనిమిది వేలకి ఫైనల్గా ఇచ్చేస్తానన్నారు. ఇంక బేరం చేసుంటే నేను అనుకున్న ధరకు వచ్చేది, కానీ అన్నోళ్ళు నిలబడలేదు. అంటే అమౌంట్ అది కూడా ఆల్మోస్ట్ అక్కడికే వస్తుంది, మళ్ళీ లక్ష లక్షన్నర తక్కువ అయిపోతుంది, వద్దులే అన్నారు.
ఇరవై ఎనిమిది వేలకి అన్ని సూడి గొర్రెలు, సూళ్ళు కొద్దిగా దూరం ఉంటాయి అందుకనేసి అది వద్దన్నారు. సో తర్వాత మళ్ళీ పదివేలకు ఒక్కొక్క గొర్రె లెక్కన వంద గొర్రెలు బేరం చేశాను, జత ఇరవై వేలకి. సో జత ఇరవై వేలకు గొర్రె ఉంది, జత ముప్పై రెండు వేలకు కూడా గొర్రె ఉందన్నమాట పల్లెల్లో వెళ్ళి వెతికినప్పుడు. సో వాళ్ళు పదివేలకు గొర్రె కావాలన్నారు. నేను బేరం చేసిన తర్వాత ఇరవై మూడు వేలకైతే జత ఇస్తాను అన్నారు. సో మళ్ళీ ఏమైందో, అంత డబ్బులు పెడుతున్నాం చేస్తున్నాం ఎందుకనేసి అనిపించిందో ఏమో, మళ్ళీ ఫైనల్గా దీని కాడికే వద్దామన్నా ఇదే కొందాం అనేటట్టుగా మాట్లాడారనమాట. సో ఫైనల్గా ఈ కట్ట అయితే మీరు ఇప్పుడు స్క్రీన్ మీద ఏదైతే చూస్తున్నారో ఇది యాభై ఒక్క గొర్రెలు. ఈ యాభై ఒక్క గొర్రెల్లో వచ్చేసి రెండు గొర్రెలు బ్లాక్ కలర్ గొర్రెలు ఏవైతే ఉన్నాయో ఆ బ్లాక్ కలర్ గొర్రెలు మాత్రం రెండు తీసేసి నల్ల గొర్రెలు మిగతా అన్ని వేసుకోవడం అనమాట. సో ఈ కట్టకాడ వాళ్లకు కట్ట నచ్చింది కాబట్టి ఎక్కువసేపు నిలబడలేదు, ప్రతి ఒక్క గొర్రెని పట్టి చెక్ చేయలేదు. ఒక రెండు మూడు గొర్రెలు పట్టి చూసుకున్నారు, గొర్రెలు బాగున్నాయి. శ్రీకాంత్ రెడ్డి అనేసి ఎవరైతే పేరున్నారో మనం అన్నీ ఎందుకు చెక్ చేయాలా, గొర్రెలు నచ్చాయి కాబట్టి బాగానే ఉన్నాయి. సో బండికి ఎత్తుకునేటప్పుడు చూసుకుందాంలే, ఏదైనా ఉంటే తీసేద్దామని చెప్పేసి సో ఫైనల్ చేసుకున్నాం. సో బేరం వచ్చేటప్పటికి చాలా తేడాగా జరిగింది. సో ఎంత కొన్నారనేది రైతు చెప్తారు, ఎంత బేరం చెప్పాడనేది నేను చెప్తాను. ఫస్ట్ స్టార్టింగ్ అక్కడికి వెళ్ళి కట్టకాడ నిలబడగానే ముప్పై మూడు వేలు అన్నాడు ఆయన. సో మొత్తం గొర్రెలు ఏది తీయకుండా ముప్పై మూడు వేలు బేరం చెప్పారు. అక్కడి నుంచి బేరాలు చేసుకుంటా వచ్చు. ఎంత బేరం అయిందనేది రైతు మాటల్లో ఆయన నోటి వెంటనే విందాం మనం ఏం చెప్పినారనేది. సో ఇలాంటి కట్టలు ఇంకా ఉన్నాయి, మీరు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చు. ముప్పై ఐదు కట్టా ఉంది, నలభై కట్టా ఉంది, అలాగే యాభై కట్టా ఉంది. ఇలాంటి పెద్ద సైజు గొర్రెలు కూడా ఇంకా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ మీరు కాల్ చేయండి, మన నెంబర్ అయితే స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. సో ట్రాన్స్పోర్ట్ ఎంత పడింది, ఎలా వెళ్తుంది మొత్తం బ్రదర్ మన రైతు మాటల్లో ఒకసారి వినడానికి ట్రై చేద్దాం మనం. గొర్రెలు అయితే చాలా బాగున్నాయి ఇవి.
ఫైనల్గా లోడ్ అయిపోయింది ఇది. మామూలుగా మీరు కొత్త బండి చూస్తూ ఉంటారు, మళ్ళీ పాత బండి చాలా రోజుల తర్వాత వచ్చింది. దీంట్లో పెద్ద సైజు గొర్రెలు వేస్తున్నాం, అది ఎలా ధరకు పడి ఉన్నా ఎన్ని వేస్తున్నాం అనేది చెప్దాం. అన్నగారు ఎక్కడ అనేది కూడా మాట్లాడదాం ఒకసారి. నమస్తే అన్న.
నమస్తే.
నమస్తే బ్రదర్, ఏం పేరు అన్నారు బ్రదర్?
సాయి కిరణ్.
అన్న శ్రీకాంత్ రెడ్డి గారు.
శ్రీకాంత్ రెడ్డి,
సో ఎక్కడి నుంచి అన్న?
మెదక్.
మెదక్ నుంచి. సో ఇప్పుడు మనం ఎన్ని గొర్రెలు కొని ఉన్నామన్నా?
నలభై తొమ్మిది.
నలభై తొమ్మిది
నలభై తొమ్మిది గొర్రెలు కొని ఉన్నాం. మొత్తం కట్ట ఎంత ఉండింది నా అది?
యాభై ఒకటి.
యాభై ఒక గొర్రెల నుంచి రెండు గొర్రెలు మాత్రమే మనం తీసేసాం. పట్టుకునేసి సెలక్షన్ ఏం చూడలేదు, జస్ట్ వచ్చాం, గొర్రెలు చూసుకున్నాం, బాగున్నాయనేసి బేరం చెప్పుకున్నాం. సో బేరం ఆయన ఎంత చెప్పాడన్న మనకు?
ముప్పై రెండు వేలు.
ముప్పై రెండు వేలు బేరం చెప్పాడు. ఫైనల్గా ఎంతకైంది నా ఇది?
ఇరవై ఏడు వేల ఆరు వందలు.
ఇరవై ఏడు వేల ఆరు వందలు. ఈ కట్ట కాకుండా మనం వేరే కట్టలు కూడా చూసాం.
చూసాం.
ఎంత అడిగామన్నా మనం?
ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు వేలు అడిగినాం.
ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు ఆ లోపల అడిగినాం. సో ఫైనల్గా సెట్ అయి ఉంటే ఒక ఇరవై మూడు వేలకి అట్టా ఇచ్చేసేవాళ్ళు.
అవును.
సో గొర్రెని బట్టి బేరం ప్రతిదీ ఒక రకంగా అనేది లేదు. సో దీనికి ట్రాన్స్పోర్ట్ ఎంత పడిందన్న?
కిలోమీటర్కి నలభై రూపాయలు.
నలభై రూపాయలు, ఇరవై రెండు వేలు బాడుగా. మీరు కూడా వెళ్తున్నారు కాబట్టి ఇంకా మిగతాదంది మీరే. సో జీవాలు అయితే మీకు సాటిస్ఫాక్షన్ కదా?
Okay, good.
So ఎంత పడిందా ప్రైస్ ఫైనల్? ఇరవై ఏడు
Twenty seven thousand six hundred, ఇరవై ఏడు వేల
Twenty.
ఇరవై ఏడు వేల ఆరు వందలు అనేది ప్రైస్ పడింది.
ఆరు వందలు.
మంచిదన్న, బయలుదేరదాం, లేట్ అయిపోతుంది మీకు.